హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహేష్ శాండీ. ఈరోజు మనం చూస్తుంది Vizag లో ఉన్న Ysr view point ని. ఒకప్పుడు ఈ ప్రాంతం ఎలా ఉండేదో తెలుసా? ఒక మట్టి రోడ్డు మీద రెండు కరెంట్ స్తంభాల మీద కూర్చునేవారు, మిగతా వాళ్ళు నించొని బీచ్ను చూస్తుండేవారు. కానీ నేడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రూపురేఖలనే మార్చి చూపించారు. టూరిస్టుల్ని అట్రాక్ట్ చేసే విధంగా ఈ ప్రదేశాన్ని మార్చి చూపించారు. కానీ నేడు ప్రభుత్వం మారగానే వైఎస్ఆర్ గారి పేరుని ఎక్కడ ధ్వంసం చేశారు, శిలాఫలకం మీద ఉన్న పేర్లని ధ్వంసం చేశారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని నేను అడుగుతా ఉన్నాను. ఒక పబ్లిక్ ప్రాపర్టీని డ్యామేజ్ చేసే హక్కు మీకు ఎవరు కల్పించారని నేను అడుగుతా ఉన్నాను. ఒక పబ్లిక్ ప్రాపర్టీని డ్యామేజ్ చేసిన వాళ్ళని ఈ రోజు వరకు ఎందుకు పట్టుకోలేదని నేను అడుగుతా ఉన్నాను. బహుశా ఇక్కడ కూడా సీసీ కెమెరాలు పనిచేయట్లేదని చెబుతారేమో అని నేను అడుగుతా ఉన్నాను. మీరు ఆలోచించాలి, ఒక పబ్లిక్ ప్రాపర్టీని డ్యామేజ్ చేసే హక్కు ఏ ఒక్కరికి లేదు. మీరు వైఎస్ఆర్ గారి పేరుని తీసేయచ్చు, కానీ ఆయన చేసిన అభివృద్ధిని మంచిని మాత్రం ఎన్నడూ ప్రజల గుండెల్లో నుంచి కనీసం మీరు టచ్ కూడా చేయలేరని నేను గర్వంగా చెబుతా ఉన్నాను.
ఈ సముద్రం చేపల కంటే కత్తుల్ని నెత్తుర్ని ఎక్కువ చూసుండది. అందుకనేమో దీన్ని ఎర్ర సముద్రం అంటారు.
ప్రజలంతా ఆలోచించాలి, మనం ఎటువంటి పరిపాలనలో ఉన్నామో అనేది.